హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు ఒక మంచి గుడ్ న్యూస్తో వచ్చేసాను అనమాట. ఈరోజు వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం ధరలు, వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,700 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 53,360 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,670 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,770 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, బంగారం ధరలు అనేవి ఈరోజు స్థిరంగా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 1 కిలో వెండి ధర 87,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉంటే వెండి ధరలు అనేవి భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు స్థిరంగా ఉండేటటువంటి బంగారం ధరలు, భారీగా తగ్గినటువంటి వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.